హాయ్, నమస్తే, welcome to cnu life story rectum cancer survival. నేను ఒక rectum cancer పేషెంట్ని, పర్మనెంట్ stoma bag use చేస్తున్నామని మీకు అందరికీ తెలుసు. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను ఈ వీడియో దేని గురించి చెప్తున్నాను. cancer వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఒక డిప్రెషన్లో, ఒక భయంలో ఉండిపోతారు. దాంట్లోంచి బయటపడడం చాలా కష్టం. అది ఈవెన్ సర్జరీ అయిన తర్వాత అయినా, సర్జరీకి ముందైనా అది చాలా టెన్షన్లు, భయాలు ఉంటాయి. ప్రతి cancer పేషెంట్కి మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మనం ఇవ్వడమా లేదా ఒక నాలాంటి ఒక బయటపడ్డ వాళ్ళు చెప్పడమా, లేదంటే డాక్టర్లు గారు కానీ డాక్టర్లు కంపల్సరీ ప్రతి ఒక్క cancer పేషెంట్కి cancer అని రిపోర్ట్ వచ్చింది వెంబటే కౌన్సిలింగ్ అనేది కంపల్సరీ ఇస్తుంటారు. అది కామను. సో కౌన్సిలింగ్ అంటే అదే, మన ఒక cancer పేషెంట్ని మైండ్ని డైవర్ట్ చేసి పాజిటివ్ మైండ్లోకి తీసుకొచ్చి ట్రీట్మెంట్కి వాళ్ళని అనుకూలంగా తయారు చేయడమే. సో నేను ఫేస్ చేసిన ఒక మెయిన్ అంటే ఇట్లా ఈ మన పాజిటివ్ థింకింగ్ని మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్క cancer patient ఎవరైనా సరే ఒక cancer అని ఒక రిపోర్ట్ రాగానే ఒక డిప్రెషన్లోకి వెళ్ళి ఇంకా లైఫ్ అయిపోయింది, ఇంకా జీవితం అయిపోయింది, చనిపోతాం అనుకుని అట్లా ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్తారు. బట్ ఏదైనా ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్క క్యాన్సర్కి ట్రీట్మెంట్ అనేది ఉంది. ఆ స్టేజ్ని బట్టి కనీసం ఇప్పుడు నువ్వు బతకలేవు అనుకునే వాడికి కనీసం వాడికి జీవితాన్ని కూడా ఎక్స్టెండ్ చేసి కొన్ని రోజులు బతికే ఛాన్స్ కూడా ఉంది మనకి ఇప్పుడు. కాకపోతే దాన్ని మనం ఫేస్ చేయడానికి రెడీ అవ్వాలి అంతే. cancer అనేది ఇంత ముందుకులాగా ప్రతి ఒక్కరు చనిపోయే ఛాన్సెస్ ఏం లేవండి. చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్లు వచ్చినాయి. ఎవ్వరూ భయపడొద్దు cancer గురించి. ఇప్పుడు నన్నే చూడండి ఉదాహరణకి, నేను ఇప్పుడు ఒక మామూలు వేరే క్యాన్సర్లు చూడండి, బ్లడ్ cancer కానీ లంగ్ cancer కానీ ఏ cancer అయినా సరే మీకు బయట తిరగాలన్నా చేయాలన్నా మీకు ఎక్కడ మీకు cancer ఉన్నట్టుగా కనిపించదు, తెలియదు. నేను ఒక బ్యాగ్ యూజ్ చేస్తూ, మోషన్ బ్యాగ్ పెట్టుకొని యూజ్ చేస్తూ తిరుగుతున్న వాడిని కొంచెము అన్కంఫర్ట్గా, అన్ఈజీగా ఉంటుంది. అయ్యో ఎట్లా అట్లా ఇట్లా అని చెప్పి నాలాంటి వాళ్ళు అనుకునే ఆలోచనలు ఉన్నా కూడా నేను అది పట్టించుకోకుండా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నాను. సో ఏదైనా మన మైండ్ సెట్ని బట్టి, మన పాజిటివిటీని బట్టే ఉంటుంది. ఎవరు ఏమన్నా ఏం మాట్లాడినా మనం స్ట్రాంగ్గా ఉంటే ఎవ్వరు ఏం చేయలేరు, ఏ cancer మనల్ని ఏం చేయలేదు. కాకపోతే మనం అనేది జాగ్రత్తగా కొన్ని రోజులు మెయింటెనెన్స్ చేస్తే చాలు, తర్వాత మన లైఫ్ అనేది మన హ్యాపీగా ఉంటుంది. ట్యూమర్లు రిమూవ్ చేసిన మ్యాక్సిమం ఆఫ్ the క్యాన్సర్లలో ట్యూమర్స్ గడ్డల్లాగా వచ్చేది. cancer అంటేనే గడ్డలాగా వస్తాయి. క్యాన్సర్ని ఆ గడ్డని రిమూవ్ చేస్తే చాలా వరకు మళ్ళీ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అంటే స్ప్రెడ్డింగ్గా బాడీలో స్ప్రెడ్ అవ్వడం వేరు, ఒక దగ్గర ఒక cancer గడ్డ రావడం వేరు. బాడీలో స్ప్రెడ్ అయిపోయిన క్యాన్సర్కి కొన్ని దీర్ఘకాలం ట్రీట్మెంట్లు ఉంటాయి. ఒక దగ్గర ఒక గడ్డ వచ్చిందంటే అది తీసి పడేస్తే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది. అర్థం చేసుకోండి, ఒక దగ్గర వచ్చింది అని మీకు డాక్టర్ గారు చెప్పారంటే First main of the treatment నాకు తెలిసి సర్జరీ ప్రిపేర్ చేస్తారు. ఆ సర్జరీతో సరౌండింగ్స్, ఆ గడ్డకి టచ్ కాకుండా సరౌండింగ్స్తో సహా దాన్ని తీసేస్తారు. సో అట్లాంటి టైంలో మనకి మళ్ళీ cancer వచ్చే ఛాన్సెస్ చాలా చాలా తక్కువగా ఉంటుంది. అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను, భయపడొద్దు. cancer పేషెంట్స్ ఎవరైనా బీ స్ట్రాంగ్. ఇంకొకటి ఏంటంటే మన చుట్టూ చాలా నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి. అంటే మనుషులు కానీ, అది మనం ఉన్న పరిస్థితులు కానీ, మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ కానీ. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా మన ఈ క్యాన్సర్ని ఆరోగ్యశ్రీలో చేర్చింది. తెలుగు రాష్ట్రాల్లో కూడా అటు ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఈ ట్రీట్మెంట్కి ఫ్రీ ఆఫ్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. చాలా అపోహలు, చాలా భయాలు ఉంటాయి. ఏంటంటే ఫ్రీ ట్రీట్మెంట్ అంటే లేట్ అవుద్ది, లేట్గా చేస్తారు, దానివల్ల మనం ఇంకా అంటే పట్టించుకోరు, అట్లాంటిది ఏమంటారు. సో అట్లాంటిది ఏం లేదు. నేను కూడా ఆరోగ్యశ్రీలో చేసుకున్నవన్నీ ఎలాంటి భయపడాల్సిన పని లేదు. డబ్బులు ఉన్న వాళ్ళు కొంచెం స్పేర్ చేసి చేసుకుంటారు. మనం కొంచెం లేని వాళ్ళకైతే ఇట్లాంటివి చాలా స్కీమ్లు ఉన్నాయి, భయపడాల్సిన పని లేదు. అలాగే మన ప్రధానమంత్రి కొన్ని బీమాలు కూడా ఉన్నాయండి. ఇట్లాంటి వాటికి మనం వాటికి కూడా అప్లై చేసుకొని చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇంతకుముందు ఇలాంటి క్యాన్సర్లు కొంచెం ఏజ్ పైబడిన వాళ్ళకి 50-55 వాళ్ళకే వచ్చేవి. బట్ ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ హార్మోన్ ప్రాబ్లమో, ఈ వెదర్ ప్రాబ్లమో తెలియదు, ఫుడ్ ప్రాబ్లమో తెలియదు, బట్ ఎర్లీ స్టేజ్ నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి వస్తుంది అది. బట్ ఒక పర్టికులర్ దీనివల్ల వస్తుందని ఎవరు ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. అది ఫుడ్ కానీ, డ్రింకింగ్ కానీ, స్మోకింగ్ కానీ, అది దేని గురించి కూడా డాక్టర్స్ దాన్ని ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. ఎక్కువ శాతం అయితే వాళ్ళు ఒక ట్రీట్మెంట్ అనేది ప్రాసెస్ చేయడానికి మనని కౌన్సిలింగ్లో ఎక్కువ అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, మీకు ఫ్యామిలీలో ఇంతమంది ఎవరికైనా cancer, ఇలాంటి cancer కానీ ఇట్లా వేరే cancer ఏమైనా ఉన్నాయా, లేకపోతే నీ హ్యాబిట్స్ ఏంటి ఇట్లా అని అడుగుతుంటారు. సో అంటే వాళ్ళకు కూడా ఒక ఐడెంటిఫై రావడానికి ట్రీట్మెంట్ చేయడానికి ఏ ట్రీట్మెంట్ అయినా సరే ఇప్పుడు మ్యాక్సిమం సర్జరీ కానీ, chemotherapy, immunotherapy, target therapy, within short time ఇప్పుడు క్యాన్సర్కి వ్యాక్సిన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో అవి కూడా మనకి పాసిబుల్గా ఈ విత్ ఇన్ షార్ట్ టైం మన ఇండియాలో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. సో భయపడాల్సిన పని లేదు. ఈ rectum cancer పేషెంట్లో కూడా చాలామందికి బ్యాగ్ యూస్ చేయడంలో కొంచెము అన్కంఫర్ట్నెస్ ఉంటుంది. చూసే వాళ్ళకి ఇంకెక్కువ అనిపిస్తుంది. బట్ మాకు అలవాటు అయిపోయింది కదా, ఇట్లా ఒక మోషన్ బ్యాగ్ అది వాడడం అనేది అలవాటు అయిపోయింది కాబట్టి భయం అనేది, అన్కంఫర్ట్నెస్ అనేది ఏం లేదు. చూసే వాళ్ళకి కొద్దిగా ఉండొచ్చు, బట్ ఏం అది మనం ఏం చేస్తాం ఇంకా దానికి ఏం చేయలేము, ఉన్న సోర్స్ అదే. ఇంకొకటి ఏంటంటే ఇంకొక చాలామందికి ఇప్పుడు ఇలాంటి cancer వచ్చిన వాళ్ళకి మళ్ళీ రివర్సల్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. అంటే కొన్ని రోజులు టెంపరీ బ్యాగ్ పెట్టి మళ్ళీ తర్వాత దాన్ని క్లోజ్ చేసి మళ్ళీ అటాచ్ చేస్తారు పేగుని. అప్పుడు కూడా కొద్ది రోజులు వాళ్ళు డైట్ చేస్తే తర్వాత మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు, ఇట్లా ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చాలామంది ఈ మధ్య నన్ను అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే సిమ్టమ్స్.
సో మీకు అందరికీ చెప్తున్నాను, ఒక ఏంటంటే cancer ప్రతి ఏ క్యాన్సర్కైనా ప్రతి ఒక్క క్యాన్సర్కి ఒక సిమ్టమ్ అనేది మనకు వస్తూ ఉంటుంది. బట్ మనం అది గుర్తించలేము, అది లేట్ అవుతుంటుంది. దానివల్ల ఈ cancer స్టేజెస్ ఎక్కువ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఏదైనా ఇప్పుడు పేగు క్యాన్సర్లలో కంపల్సరీ మోషన్లలో చేంజెస్ రావడము, బ్లడ్ రావడము, వేరే అన్కంఫర్ట్నెస్, మోషన్ ఫ్రీగా రాకపోవడం అట్లాంటివి ఉంటాయి. తర్వాత ఈ లంగ్ cancer కానీ లివర్ వీటి వల్ల ఏంటంటే టాయిలెట్లో కానీ మళ్ళీ నోట్లోంచి కానీ ముక్కులోంచి కానీ బ్లడ్ రావడం అట్లాంటివి. మీకు స్కిన్ cancer గురించి ఇంతకుముందు వీడియో చేస్తున్నాను, అది స్కిన్ cancer కూడా మచ్చలు రావడం, పుళ్ళు రావడము, సో అట్లాంటివి ఉంటాయి. సో ప్రతి ఒక్క క్యాన్సర్కి అనేది ఒక సిమ్టమ్ వస్తూనే ఉంటాయి. బట్ మనం వాటిని జనరల్, ఎందుకంటే ఇప్పుడు cancer అనేది ఎవరు అంత దూరం ఊహించుకోరు. సో దాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల లేట్ అవుతుంటుంది. జాగ్రత్తగా ఉండండి, ఎట్లాంటి సిమ్టమ్ వచ్చినా హాస్పిటల్కి వెళ్ళండి, చూపించుకోండి, ముందు జాగ్రత్తతోటి ట్రీట్మెంట్ చేయించుకోండి. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటా, cancer అంటే ఈ రోజుల్లో భయపడాల్సిన పని లేదు. నాలాగా అందరు స్ట్రాంగ్గా ఉండండి, cancer నుంచి దూరంగా ఉండండి. Thank you for our support. నేను మీ శ్రీనివాస్, బాయ్.